హాయ్ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్ ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కనకదుర్గ గుడికి వన్ టౌన్ మార్కెట్ కి బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం సితారా లో రెండు వందల ఫీట్ బైపాస్ రోడ్ నుంచి కేవలం ఇరవై మీటర్ల దూరంలో ఉండే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాగండి అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం సితారా సెంటర్ దగ్గర టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్ నుంచి కేవలం ఇరవై మీటర్ల దూరంలో ఉండే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి ఇది కొత్తగా కట్టిన బిల్డింగ్ అండి సో ఇక్కడ గజం మనకి ఇప్పుడు లక్ష రూపాయలు చెప్తున్నారండి రేట్ ఏమి ఫైనల్ కాదండి మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి స్థలం ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు అండి ఇది నార్త్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఇది వెడల్పు పంతొమ్మిది అడుగులు మరియు లోతు అరవై అడుగులతో కలిగిన నూట తొంభై ఒకటి గజాల్లో ఈ ప్రాపర్టీ అనేది కట్టారండి సో ఇది ఇప్పుడు మనకిది కోటి తొంభై లక్షల రూపాయలకు సేల్ అనేది వచ్చిందండి బిల్డింగ్ తో కలిపి కింద అంతా కూడా గోడంలాగా లాగా కన్స్ట్రక్షన్ చేశారండి ఇక్కడ చూడొచ్చండి మనం వీడియోలో చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాళ్ళ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి సో ఎవరైతే ఓన్ గా బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో లేదా రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్ కు కాంటాక్ట్ చేయండి మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి ఈ ప్రాపర్టీకి ఈ ఏమీ ఫైనల్ కాదండి మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి దీనికి రెంట్స్ అనేవి సుమారు డెబ్బై నుంచి ఎనభై వేల దాకా వస్తాయండి గోడానికి ఇక్కడ మనం పైన చూసుకోవచ్చండి పిల్లర్స్ అయితే ఇచ్చారండి కన్స్ట్రక్షన్ అయితే ఏమీ చేసలేదండి మనం కావాలంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి పైన స్లాబ్ వేసుకొని గోడం లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి చుట్టూ అంతా చూసుకోవచ్చు అండి ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి మేము బ్యాంక్ లోన్ అనేది కూడా ఇప్పిస్తామండి సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవుతుండీ వాటి లింక్స్ అని మీ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను థ్యాంక్ అండి